ఏంట్రా? అయితే నీ పెళ్ళాన్ని జాగ్రత్త చూసుకో, లేదంటే ఎవరితో లేచిపోద్ది ఎద్దవ్వా.
ఎందుకురా అంత ఫ్రస్ట్రేషను?
లేకపోతే మా ఫ్రెండ్స్ ముగ్గురికి ఒకే నెలలో ఒకేసారి పెళ్ళయిందండి. పెళ్ళైన కొత్తలో అని గ్రూప్ క్రియేట్ చేసి అందులో పెళ్లి కానీ నన్ను కూడా యాడ్ చేశారండి.
వాళ్ళ అడల్ట్ మెసేజ్లు చూసి నువ్వు ఆవిరైపోతున్నావు.
అవురా మరి, ఓ పక్క ఏవనం కరిగిపోతుంటే ఈడి పిల్ల ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కట్ట అడిగిందంట, తేడానికి వెళ్తున్నాడు.
అరే పెళ్ళైన కొత్తలో అని ఎందుకంటారో తెలుసా?
మళ్ళీ మొదలు పెట్టాడు.
దీంతో కొట్టి చంపేస్తా.
వద్దులే, నెత్తి పగులుతుంది.
తర్వాత మగాడి జీవితంలో కొత్త అనే పదం ఉండదు కాబట్టి.
ఎందుకుంటుందో?
ఎందుకు ఉండదా? కొత్త బట్టలు కొనుక్కోవాలనుకుంటే చీరలు అడ్డొస్తాయి, పాత బట్టలతో అడ్జస్ట్ అయిపోతాడు. అందుకే ఆడవాళ్ళ చీరలకి ఆరు అరలు ఉంటే మగాడి బట్టలు అడుగరలు ఉంటాయి.
ఆ.
కొత్త బండి కొనుక్కోవాలంటే ఫ్యామిలీ బండి గుర్తొస్తుంది, ఇది సెకండ్ హ్యాండ్ బండికి షిఫ్ట్ అయిపోతాడు. పెళ్ళానికి మాత్రం కొత్త స్కూటీ కొనిస్తాడు.
ఉమ్.
కొత్త కొత్త ప్రదేశాలు చూసేయాలని డబ్బులు తెస్తాడు. పెళ్ళాం పుట్టింటికి వెళ్దాం అనగానే వెళ్ళి నాలుగు రోజులు ఉండొచ్చేస్తాడు.
ఉమ్.
కొత్త సినిమా రాగానే చూసేద్దాం అనుకుంటాడు, ఓటీటీలో వచ్చాక చూద్దాంలని అయిపోతాడు. కొత్త సంవత్సరంలో ఉన్న అన్ని కొత్త కొత్తగా మార్చేద్దాం అనుకుంటాడు. కనీసం పళ్ళు తోముకుని టూత్ బ్రష్ కూడా మార్చలేడు. పెళ్ళైన కొత్తలోనే అన్ని కొత్తగా ఉంటాయి, తర్వాత పాత చింతకాయ పచ్చళ్ళ పాతగా చాలా పాతగా ఉంటది.
ఆ.